హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Tamil Durga shorts. ఇవాళ అయితే వీడియో పెట్టడం కొంచెం లేట్ అయిందండి. ఇంక ఇక్కడైతే మన ఆంధ్ర సైడ్ శంకుస్థాపనకి, మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర శంకుస్థాపనకి వేరియేషన్ అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. నిజంగా నాకు చాలా కొత్తగా అనిపించింది అనమాట. ఇంక ఇక్కడైతే మేస్త్రి ఉంటారు కదా, ఇల్లు కట్టే మేస్త్రి, ఇంకా మా ఇంట్లో ఇద్దరు మనుషులు అయితే అక్కడ గొయ్యి తీశారనమాట మధ్యలో, ఎక్కడైతే మనం గుమ్మం ఇల్లు కట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో. అలానే 5 ఇటుకలకి పసుపు కుంకుమ రాసి పువ్వు పెట్టారు. అక్కడ నేను దీపం వెలిగిస్తున్నాను చూసారా, ఇంటి కోడలు దీపం వెలిగించాలని. కానీ నేనైతే మా అత్తయ్యతోనే వెలిగించాను, పెద్దవాడు కదా అని, ఇంట్లో పెద్దవాళ్ళు వాళ్ళే కదా అందుకోసం అని చెప్పి. ఇంక ఇక్కడైతే అది గన్నేరు, అదే గన్నేరు చెట్టు కాదు సారీ, మర్రి చెట్టు ఉంటుంది కదండి, వాటి కొమ్మకైతే పూజ చేశారు, అభిషేకం చేశారు పాలు పెరుగుతో. ఎందుకు అది పెట్టారు అంటే మర్రి చెట్టు ఊడల్లాగా వృక్షంలా పెద్దగా ఉంటుంది కాబట్టి ఇల్లు కూడా సుఖ సంతోషాలతో అలానే ఉండాలి పెద్దగా అని చెప్పంట. ఇంకా గొయ్యిలో పసుపు కుంకుమ అయితే వేశారనమాట. అక్కడ పేడతో వినాయకుని చేసి ఇటుకు పెట్టి దక్షిణం అయితే మేస్త్రికి పెట్టారు దాంట్లో. ఇంకా ఇటుకలకి అయితే పసుపు కుంకుమ రాసి పువ్వు పెట్టి బిందెల్లో వాటర్ వేసి చాలా కొత్తగా అనిపించింది ప్రాసెస్ అంతా. నిజంగా నాకు కొత్తగా అనిపించింది అనమాట. ఇంకా అక్కడ కొబ్బరికాయ అది పెట్టి లాస్ట్లో వేపిన శనగపప్పు, బియ్యం, చాక్లెట్స్, తాంబూలం అన్నీ ముత్తైదువులకైతే ఇచ్చారనమాట. సబ్స్క్రైబ్.